హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vetabidda. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు చెన్నైలో అయితే ఉన్నాను ఫ్రెండ్స్. చెన్నై బోట్కి అయితే వెళ్ళున్నాను. చూస్తారు కదా, వల అయితే వేస్తున్నాము. అయితే వల అయితే రెండు సైడ్లు తోడైతే ఉంటుంది, చూస్తున్నారు కదా. ఈ తోడైతే చిన్నగా మనకి బ్యాక్ సైడ్ కప్పిలో ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇక్కడ ఒక పెద్ద కప్పిలు రెండు ఉంటాయన్నమాట. రెండు వై రెండు వైపులు తాడు అనేది దీని నుంచి వెళ్తుంది అనమాట. వెళ్ళిన తర్వాత ఏంటంటే కొంతసేపు అనేది రెండు మూడు గంటలు అయితే వల అయితే లాగుతాం అనమాట. లాగిన తర్వాత మనకి కొంత చేపలు అయితే ఉంటాయి. ఉండిన తర్వాత అవి అయితే మనం వేరుకుంటాం అనమాట. సపరేట్ సపరేట్ చేసుకుంటాము. చూస్తారు కదా, సామాన్లు ఎక్కడ అయితే అక్కడ పెట్టుకున్నాం ఫ్రెండ్స్. సైడ్కి అయితే వాళ్ళు చాలా ఎక్కువ ఉంటాయి. మా బోట్లో అయితే మేము పది మంది అయితే వెళ్ళాము ఈ బో ఈరోజు పది మంది వెళ్ళిన తర్వాత చూసారు కదా, మీకు జూమ్ చేసి చూపిస్తాను. అతని డ్రైవర్ అనమాట. నీటిలోకి వెళ్ళిన తర్వాత మాకు చాలా చాలా హ్యాపీగా అయితే ఉంటాం ఫ్రెండ్స్.
ఓ అరే.
ఏది మాత్రం కూడా ఈ ఇది కూడా చేయము, చాలా హ్యాపీగా అయితే ఉంటాము. చూసారు కదా, బండారు ఇతను చాలా బాగా వంట చేస్తాడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లోనకి మనిషి అయితే కూర్చున్నాడు. ఆయన కూడా డ్రైవర్ అయితే కూర్చున్నాడు. ఏదో లైఫ్ అయితే ఎంజాయ్ చేస్తుంటాము. ఏమో మాకు కొన్ని కష్టం ఎన్ని వచ్చేది ఎదురైనా సరే మేము బ్యాక్ వెళ్తూ హ్యాపీగా అయితే ఉంటాము. కొన్ని కొన్ని సమయంలో అయితే మాకు తుఫాన్ అయితే వస్తుంది. తుఫాన్ వచ్చినప్పుడు అయితే మేము చాలా ధైర్యంగా ఉంటాం అనమాట. ఫ్రెండ్స్, మనకి ఇంజిన్కి అయితే రెండు పైపు రెండు పైపులు అయితే ఉంటాయి. ఒక సైడ్ పైప్ అయితే మనకి మెయిన్ తెర అంటారు, అంటే మంచి వాటర్ వస్తుంది. ఒక పైప్ అయితే కాంతర అంటారు. అటు నుంచి చెడు వాటర్ మొత్తం అయితే బయటకు వస్తుంది, ఇంజిన్లో నుంచి బయటకు అయితే వస్తుంది. ఫ్రెండ్స్, మన మన ఛానల్ చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఆసక్తి ఇంకా పెడుతూనే ఉంటుంది Vetabidda. చూస్తున్నారు కదా, మా మా బస్తీ నుండి ఇంకో బోట్ అయితే వచ్చింది, అది చెన్నై బోట్ అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అయితే బోట్లో అయితే మేము చాలా చాలా హ్యాపీగా అయితే ఉంటాము.